Shri M Shri Bharat garu, member of sir.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మా మనందరి తరపున.
సోదరి సోదరుమణులకి, పత్రికా విలేకరులందరూ
ఇక్కడ రావటానికి ముఖ్యంగా నా ఎంటబడి
భరత్ గారికి శాలువాతోటి సత్కరించవలసింది.
గత ఆరు ఆరు సంవత్సరాల నుంచి, అంటే మన ప్రభుత్వం రాకముందు ఐదు సంవత్సరాలు చీకటి రాత్రులు, మనకి చీకటి రోజులు, ప్రాపర్టీ షోస్ జరగలే. తర్వాత ఏమవుతుందో ప్రభుత్వం తాలూకు విధానాలు ఏంటో ప్రజలకి అర్థం అవ్వలేదు, నాయకులకి అర్థం అవ్వలేదు, అధికారులకి అర్థం అవ్వలేదు. అంటే కన్ఫ్యూజన్ వచ్చింది ఐదు సంవత్సరాలు. ఆ కన్ఫ్యూజన్లో రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది. కేంద్ర ప్రభుత్వంతో సహకారంతో కానివ్వండి, పెద్దల సహకారంతో కానివ్వండి, ఈవేళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మంచి రోజులు కనపడుతున్నాయి మనకి. ఇటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ విధంగా కష్టపడుతున్నారో మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు కాబట్టి నేను పొగట్టలే, ఉన్న విషయం చెప్తున్నాను నాకు. అంచేత ఇటువంటి సమయంలో రాజకీయాలు మానేసి అందరం కలిసి రాష్ట్రం బాగు చేసుకుంటే మంచిది. ఒక అడుగు ముందుకు వేస్తున్నాం పురోభివృద్ధి. అన్నీ రాజకీయాలే. మా తుఫాను వచ్చింది, చంద్రబాబు నాయుడు తుఫాను వల్ల తుఫాను రావడానికి చంద్రబాబు అట. అంటే చంద్రబాబు నాయుడు వచ్చేప్పుడు వచ్చేద్దాం తుఫాను. ఏంటిది, ఏంటి మాట్లాడుతున్నారు? అటువంటి నాయకులేని మనకు కావాల్సింది. నేను ఏమంటానంటే చాలా బాగుంది ఇవాళ మనకి మనకి నాకు నాకున్న అనుభవం ప్రకారంగా నేను ఎయిటీ త్రీ నుంచి రాజకీయాల్లో ఉన్నాను. చాలామంది ముఖ్యమంత్రి దగ్గర పనిచేశాను, నేను ఎన్టీ రామారావు దగ్గర నుంచి పనిచేశాను. నాకు అనుభవం ఉంది కాబట్టి ఈవేళ మంచి అవకాశం భగవంతు దేవుడు మనకు వచ్చింది. ఈవేళ అందరి చూపు కూడా విశాఖపట్నం మీద ఉంది, ఉత్తరాంధ్ర మీద ఉంది.
ఏ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు నా దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు ఉత్తరాంధ్ర గురించి మాట్లాడుతున్నారు. ఈ డెవలప్మెంట్ జరగాలని కోరుకుంటున్నారు. మీ మీరిద్దరూ బాధపడి నేను బాధపడను. I don't care also. ఇక్కడ కొంతమంది అందరినీ నేను అన్నాం, ప్రాపర్టీ షో ఉంది, బ్రహ్మాండం చేస్తున్నారు. ఇవాళ ఎవరెవరు ఏ కంపెనీలు ప్రాపర్టీ షో డెవలప్మెంట్ చేస్తున్నారో, ఫ్లాట్లు వేస్తున్నారో, బిల్డింగ్స్ కడుతున్నారో వాళ్ళందరూ కూడా welcome చేయాల్సిన అవసరం కాదంటలే. అయితే కొన్ని ప్రాంతాల్లో అనాథరైజ్డ్గా లేఅవుట్స్ జరుగుతున్నాయి. దాన్ని అరికట్టవలసిన బాధ్యత మీ రెవెన్యూ మినిస్టర్ కాదు, మీది కాదని చెప్పండి. మీకు తెలియకపోతే ఎక్కడ ఉన్నా చెప్పి నేను చూపిస్తాను మీకు. జరుగుతున్నాయి, ఫ్యాక్ట్ అది, ఓపెన్గా చెప్తాను నేను. చెరువులో ఫ్లాట్లు వేసి అమ్మేస్తారా? చెరువుల్లో ఫ్లాట్ వేసే అధికారం మీకు ఎవరు ఇచ్చారండి? అనాథరైజ్డ్ లేఅవుట్స్, ఆ లేఅవుట్ ఎవరి పేరు ఉందో తెలియదు, ఆ భూములు ఎవరియో తెలియదు, గవర్నమెంట్ భూములో తెలియదు, ఎవరి భూములో తెలియదు. అక్కడ ఫ్లాట్లు వేసి అమ్మేస్తారా? అమాయకులు కొనేస్తున్నారండి, అమాయకులు కొనేస్తున్నారండి. కొనేసి తర్వాత పర్మిషన్ లేకపోతే చెప్పి బండి మా మా దగ్గరికి వస్తున్నారండి. మా దగ్గరికి వస్తే అప్పుడు ఏం చేస్తామండి? అటువంటి జరగకుండా చూడాలండి. చాలామంది ఈవేళ ఇల్లు కట్టుకోవాలంటే ఆశ ప్రతి కుటుంబానికి ఉంటుంది. ఒక మంచి ఇంట్లో ఉండాలని ఆశ ఉంటుంది. కొనుక్కుందామని విశాఖపట్నం వస్తున్నారు, తెలియక కొనేస్తున్నారు. కొనేసిన తర్వాత పర్మిషన్ లేవు, ఓడా పర్మిషన్ లేకుండా, రెవెన్యూ పర్మిషన్ లేకుండా ఎట్లాగండి ఇల్లు అపార్ట్మెంట్ కడతారు? It's not good. మీ వ్యాపారం చేసుకోవచ్చు, కొనుక్కున్న వాళ్ళు ఏమైపోతారు, సామాన్యులు ఏమైపోతారు అన్న ఆలోచన కూడా చేయవలసిన అవసరం ఉందండి. టూరిజం డెవలప్ కావాలా? విశాఖపట్నం రిస్ట్రిక్షన్స్ గోవాలో లేవు. మొన్న నేను గోవా వెళ్ళాను, అశోక్ గజపతి గారి చూడడానికి. మొత్తం టూరిస్టులు అంతా అక్కడ ఉండవు, హైదరాబాద్ నుంచి అందరూ కూడా అక్కడే ఉన్నారు. టూరిజం డెవలప్ అవ్వాలంటే విశాఖపట్నం రావాలా, టూరిజం డెవలప్ అవ్వాలని అందరూ కోరిక ఉందండి. టూరిజం డెవలప్ అవుతే ఇన్కమ్ వస్తుంది, ఇన్కమ్ వస్తే ఏరియా డెవలప్ అవుతుంది. ఎక్కడి నుంచో భార్యాభర్తలు ఫ్యామిలీతో వచ్చి టీ టీ బీచ్లో కూర్చొని టీ తాగుతారండి. టీ టీ తాగడానికి వస్తారండి ఎక్కడి నుంచో.
సరదాగా భార్య భర్తలు కూర్చొని బీచ్లో కూర్చొని భర్త ఏమో రెండు పెగ్గలేస్తాడు, ఈవిడేమో ఐస్ క్రీమ్ తిడుతుంది, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. అవేమీ లేకుండా వచ్చేయండి వచ్చేయండి అంటే ఎవరు వస్తారు టూరిజం? ఎవరైనా వస్తారండి? ఈవేళ ఒకసారి మీ స్టాటిస్టిక్స్ తీయండి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, గుంటూరు జిల్లా వాళ్ళందరూ కూడా శ్రీలంక క్యాజినోకి పోతున్నారు పేకాడికి. బీచ్లో పది గంటల వరకు ఉంటే ఆ పోలీసులు కేసు రాస్తాడు. పోలీసులు కేసు రాస్తే టూరిస్టులు వస్తారు. ముందు ఆ ఫ్రీ జోన్ చేయండి సార్ భరత్ గారు, టూరిజం పెంచండి. టూరిజం పెంచితే అప్పుడు డెవలప్ అవుతుంది, ఆటోమేటిక్ ఇన్కమ్ ఇన్కమ్ మనకు వస్తుంది. ఇన్కమ్ వస్తే మన ప్రాంతం బాగుపడుతుంది, పది మంది టూరిస్టులు వస్తారు. మనకి ఎంత అరకు వ్యాలీ ఉంది, లంబసింగ్ కొత్తగా డెవలప్ అవుతుంది, బ్రహ్మాండంగా లంబసింగ్ ఎంతమంది వస్తారు టూరిస్టులు. ఇవన్నీ కూడా డెవలప్ చేసుకుపోతే మన ప్రాంతం బాగు బాగుపడుతుందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ఎవరు ఏ రోజు ఎక్కడ అటాక్ చేస్తారో తెలియదు, ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు. అందుకనే వ్యాపారం అనేది కుదేలైపోయింది. ఈ రాష్ట్రం నుంచి ఎన్నో పెట్టుబడులు వెళ్ళిపోయినాయి. అమర్ రాజా అవ్వచ్చు, లేకపోతే ఇక్కడ లుల్లు అవ్వచ్చు, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అవ్వచ్చు, ఆఖరికి అండర్వేర్ కంపెనీ జాకీ కూడా పారిపోయింది రాష్ట్రం నుంచి. అలాంటి పరిణామాలు చూసాం. ఈరోజు ఒక వైబ్రెంట్ పాలసీస్తో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మంచి సూచనలు ఇస్తూ పవన్ కళ్యాణ్ గారు, పైనుంచి మోడీ గారు ఆశీస్సులు, సిటీ ఆఫ్ డెస్టినేషన్గా వైజాగ్ని తీర్చిదిద్దుదామని చెప్పాము. ఈ పదహారు నెలలలో అద్భుతమైన కార్యాచరణ చేసుకుని వైజాగ్లో జీని జీ సెంట్రిక్గా పెట్టుకుని అద్భుతమైన ఈరోజు పెట్టుబడులు తీసుకొచ్చారంటే అది మీ యొక్క ఎంపీ యొక్క చిత్తశుద్ధి అని చెప్పి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా, తప్పకుండా వైజాగ్ని వాళ్ళు ఎవరు గతంలో చేయలేకపోయారు, ఈరోజు నేను చేసి తీర్చాలి, నా పార్లమెంట్ ఈ ఈ భారతదేశంలోనే గ్రోయింగ్ పార్లమెంట్గా ఉండాలని చిత్తశుద్ధితో పనిచేసి ఈరోజు లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే కోరుకున్నారో అది ఇంప్లిమెంటేషన్కి పూర్తిగా సహకరిస్తున్నటువంటి గొప్ప ఎంపీ కూడా ఇక్కడ ఉంటాం నిజంగా మనందరికీ.
మన విశాఖపట్నం ఎంతో అభివృద్ధి చెందబోతుంది కాబట్టి ఈ యొక్క టైంలో ఇది రైట్ టైం అనుకొని ఈ యొక్క ప్రాపర్టీ ఫెస్ట్ అనేది మనం ఇక్కడ ఫెస్ట్ అంటే ఒక పండుగ. ఇలా ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పండుగ జరుగుతుంది, అదే టైంలో మన రియల్ ఎస్టేట్ పండుగ కూడా జరుగు జరుపుకుంటున్నాం. కాబట్టి రాబోయే రోజులు అనేది చాలా బాగుంటాయి. కాబట్టి విశాఖపట్నంలో ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటే అందరికీ కూడాను మంచి రిటర్న్స్ ఉంటాయి. ఈ యొక్క ప్లాట్ఫామ్ మీద ఎవరైతే ఇక్కడ డెవలపర్స్ కానీ బిల్డర్స్ కానీ ఇవన్నీ ఇక్కడ ప్రాజెక్ట్స్ డిస్ప్లే చేస్తున్నారో ఇవన్నీ కూడా విఎంఆర్డీ అప్రూవల్, అట్లాగే జీవీఎంసీ అప్రూవల్, అలాగే రేరా అప్రూవల్స్ పొంది అన్నీ కూడా అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్. కాబట్టి ఇక్కడ ఏమైనా ప్రాపర్టీ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకి ఎటువంటి లీగల్ ఇష్యూస్ కూడా రావని చెప్పేసి, అలాగే ప్రాపర్టీస్ కొనుక్కున్నటువంటి వాళ్ళకి ఈ రోజున ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా లోన్స్ ప్రొవైడ్ చేయడానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అలాగే బ్యాంక్ ఆఫ్ బరోడా, యూనియన్ బ్యాంకు, ఇవన్నీ కూడా ఎల్ఐసి, వీరందరూ కూడా వాళ్ళ యొక్క స్టాల్స్ను కూడా పెట్టడం జరిగింది.